నువ్వేంటమ్మా మీ పిల్లలు ఏం చేస్తారమ్మా

ఏంటమ్మా నీ పేరేంటయా ఏంట నీ పేరయా నీ పేరమ్మా లక్ష్మీదేవి నీ పేరు నీ పేరమ్మా నీ పేరయా ఎంతమంది ఒక ఎన్ని ఉన్నాయా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయా ఆరు మంది ఒకసారి పని చేసుకోవచ్చు అట్లా రొటేషన్లో ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు మీరు ఇక్కడికి రెండు రోజులకి ఒకసారి మూడు రోజులకి ఒకసారి వస్తారు మిగిలినప్పుడు ఫైరింగ్ చేసుకోవడం ఆ పనులు చేసుకుంటారు ఇప్పుడు ఈ పోల్స్ అన్నీ కొద్దిగానే కట్టారు ఇక్కడంత చెట్ల పైన ఆరేసారు భూమి బాగుంది ఇక్కడ మొత్తం కాదు ఇది ఎప్పుడు ఇచ్చారు నేను ఎప్పుడో నిర్ణయం ఇచ్చింది అప్పుడే నేను దోబీ ఘాట్లు కట్టింది అప్పుడే అప్పుడే ఆ పైపులు కూడా పెట్టి నీళ్ళు ఇచ్చి అన్ని చేసాం ఆ తర్వాత ఈ స్థలం కూడా వేరే వాళ్ళు ఆపుకున్నారా ఆ పక్క ఇల్లు కట్టేసారా ఇది ఎక్కడ ఎక్కడ దాకా ఉంది ఇక్కడ ఆ చెట్టు దాకా ఉంది ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ ఇరవై ఇరవై పని చేస్తున్నారు రోజుకు ఒక ఆరు మంది వస్తారా ఇంకా ఎక్కువ వస్తారు ఇక్కడ దీనికే కడతారా దీనికే కాంపౌండ్ వాళ్ళు ఒకటి ఇంకా షెడ్ ఒకటి కావాలా ఏది ఐరన్ ఆ ఐరన్ చేసుకోవడానికి ఎట్లా మీరు అందరూ మోసుకొని వస్తారు బట్లు మోసుకొని వస్తారు బండ్లు ఏ బండ్లు ఉన్నాయి ఏ టైపు బండ్ అవునా అంటే బండ్లో తోసుకోర సార్ దీన్ని ఎట్లా ఒకప్పుడు చేసా మనం దీన్ని ఇంకా కొంచెం ఆధునీకరణ చేసి మీ కష్టాలు తగ్గించి మీ ఆదాయం పెంచాలి కదా

ఓకే మీ అక్కడ వాళ్ళంతా బట్టలు చూసేస్తాను అండి వస్తాను అవి కూడా చూసేసి వస్తాను మీరు ఉండండి పర్లేదా ఏంటమ్మా మీరు అవన్నీ అక్కడ ఉత్తికి మీకు ఇస్తే మీరు ఆరేస్తారా

మీకు కట్టా కూడా రజకలకి జోబీ ఘాట్ ఉండాలి అదే మరి మీరు శుభంగా ఉండాలి అప్పట్లో కూడా అంతా ఊర్లో పోతే ఎవరు రానియకుండా బావుల దగ్గర రానియకుండా చాలా ఇబ్బందులు పెట్టేవాళ్ళు అవన్నీ చూసిన తర్వాత మీకోసం నేను అప్పుడు కట్టాను చేసాను ఇరవై ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయిపోయింది ఆంధ్రప్రదేశ్ మేము ఏం చేయాలి రండి చెప్తా ఇంకేంట మీరంతా నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతాయా అక్కడ లేదు అయిపోతుంటే ఫ్రెష్ వాటర్ వస్తూ ఉంటాది ఎవరు ఇస్తున్నారు అమ్మ ఇక్కడ నీకు నీకు మీ ఇద్దరికి ఇస్తున్నారు ఇవ్వండి వాడుకు ఇవ్వండి ఇక్కడ నిలబెట్టాను సార్ ఈ పక్కన మనం ఇలా పైకి వచ్చాం ఇక్కడ మనం నిలబెట్టాను సార్ మీరు అడిగేది ఈ వన్ పాయింట్ త్రీ ఎకర్స్ మనకు అడుగు వాళ్ళు అడిగేది కాదు కట్టాం ఆ ఎస్ ఎవరి కూడా కట్టాము ఎస్ మీరు రాక కట్టాం ఇరవై వేల ముందు కట్టాం నైన్టీ

ఇది లెవలింగ్ కూడా చేసి ఈ కంప చెట్లు తీసేసి ప్లాంటేషన్ కూడా కొంచెం వేరే చెట్లు పెట్టి కూర్చోవడానికి కానీ కొంచెం నీట్గా ఉండేట్టుగా అదే సమయంలో దాన్ని కొంచెం మోడర్నైజ్ చేసి వెళ్తే కూడా మాట్లాడి నేను కూడా డిపార్ట్మెంట్ పంపిస్తాను అది కూడా మీరు చెక్ చేసుకోండి అవి కట్టేదంతా ఎండబెట్టడానికి ఓప కొన్ని ఓపెన్ ఏరియాలో బాగా తాళ్ళు అవన్నీ కట్టి నీట్గా ఎలాంటివి ఎలా అవి చేసి కంపెనీ వేస్తే మళ్ళీ బట్టలు లాగినప్పుడు కొంచెం పోతే మీ మీద పడతాను తినిపోతాయి అట్ట కాకుండా ఒక ఆధునికంగా ఎటు చేపిస్తాను అది చేపించి ఇక్కడ ఒక షెడ్ కట్టి దేని అన్నింటిపైన సోలార్ ఎనర్జీ కూడా పెట్టేసి ఈ పంపుకు ఇటుకన్నిటికి అవసరమైతే మనమే కమ్యూనిటీ అసెట్ కింద తీసుకుంటాం మనమే చేస్తాం కరెంటు ఉచితంగా ఇస్తాం ఇచ్చి ఇక్కడ ఎలక్ట్రిక్ మీరు ఎలక్ట్రికల్గా గా చేసుకుంటే మీకు ఈజీ కదా ఇప్పుడు దీనికంటే కరెంటు బిల్ తగ్గితే అది బెటర్ మీకు ఈ కోల్ కంటే ఇప్పుడు ఎక్కడి నుంచో బొగ్గు తీస్తున్నారు ఆ బొగ్గు రావడం అది కూడా డబ్బులు అవుతా ఉంది అటు కాకుండా కరెంట్ ఛార్జీలు కానీ తగ్గితే మీకు ఇది బెటర్ కదా మీరు అక్కడి నుంచి మోసుకు రావాలంటే మోసుకు వస్తున్నారు ఇప్పుడు ఈ బండ్లు కూడా ఎంతమందికి ఉన్నాయి అందరికి తీసి బండ్లు పెట్టరా మీకు ఇందులో కూడా ఏమన్నా ఈ బండ్లో మోడర్న్ ఇది ఉంటే స్టాండర్డ్ ఎలక్ట్రికల్ ఆ బండ్లో నేరుగా వచ్చేసి బట్టని తీసుకొని మళ్ళీ తీసుకెళ్ళిపోతుంది దాంట్లోనే ఏ జెడ్ యూ ప్లాన్ ఎట్ నేను కూడా చెప్తాను ఈ మీటింగ్ చేయమంటైర్యంగా ఉండడాను వదవద్దు వదవద్దు రాసుకోండి సమస్యలు చెప్పారు కొన్ని రాసుకోండి ఇవ్వండి అది ఇవ్వండి నేను చెప్తాను అది ఓకే మాట్లాడతాను మీరు ఎక్కడ ఉంటే అక్కడ నెల నెల ఎప్పుడైనా ఇచ్చేస్తారు ఇక్కడ వచ్చిస్తారా ఇంటి దగ్గర ఇక్కడ ఉంటే ఇక్కడ కూడా ఇస్తారా ఓకే అటు చూడం అన్ని చేపిస్తాను మీకు ఒక మోడర్న్ గా ఒక ఆధునీకరణ చేసి మీకు అన్ని చేపిస్తాను మీకు అందరికి దోబీ ఘాట్లన్నీ కట్టి రజకులకు బాగు చేయడానికి ఏమేం చేయాలి అన్ని చేస్తాను మళ్ళీ మీకు కష్టాలు తీర్చడానికి ఏమేం కావాలని చేద్దాం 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 ఏంటా ఏంటమ్మా భార్యాభర్త ఇద్దరా ఇక్కడ ఐరంజ్ చేసుకుంటారా ఇంటి దగ్గర ఇప్పుడు ఎట్లా మీకు ఇది ఉతికిన తర్వాత ఎంత ఇస్తారు మీకు ఒక థెరపీ స్టూడెంట్స్ ఉన్నారు సార్ బ్రహ్మచార్య అకాడమీ కదా వాష్ ప్లస్ ఐరన్కి పదహైదు రూపాయలు జతకిస్తారు సార్ జతకి పదహైదు రూపాయలు ఇస్తారు మొత్తం ఎన్ని చేస్తున్నారు మీరు ఆ స్కూల్ ఇవి చిన్న షాప్ లాగా పెట్టుకున్నాను సార్ రోడ్డు మీద చిన్నది వెహికల్ ఉంటే వాటి వాళ్ళు తీసుకువస్తారు కొన్ని నేను కొన్ని రూమ్కి వెళ్ళి తెచ్చుకున్నాను సార్ నెలకి ఎన్ని పట్టలు తెచ్చుకోగలుగుతారు నెలగండే కదా సార్ రోజుకి ఒక నలభై రూపాయలు అరవై వేలు చేయగలం నలభై వస్తాయి నలభై చేస్తాం నలభై ఎంత ఆదాయం వస్తుంది నలభై చేస్తే ఇంత ఆరు వందల ఆరు రోజుకి ముప్పై రోజులు అలాగే నాకు బొగ్గులు ప్యాకెట్ వందలు ముప్పై ఐదు కిలోలు వస్తుంది పది వందలు వందలు దాని చిన్న ఉంటాయి అవి వేసే ఇప్పుడు మీకు లాభం రావాలంటే ఏం చేయాలనుకున్నారు నువ్వే చదువుకున్నావు డిగ్రీ చేసావు నువ్వమ్మా ఇప్పుడు నువ్వు ఆదాయం రావాలంటే ఏం చేయాల ఏం చేస్తే దీన్ని మళ్ళీ ఆధునీకరణ చేసి మీ కష్టాలు తీర్చి పది రూపాయలు ఎక్కువ ఇప్పుడు ఈ బాక్స్కి ఎలక్ట్రికల్ బాక్స్కి డిఫరెన్స్ ఎంత ఉంటుంది ఎనర్జీ పనిచేయడానికి

మీ ఎట్లా ఆదాయం పెంచాలి దీని అంతా రిపేర్ చేసి అన్ని చేపిస్తాం ఎందుకంటే చాలా అన్ని ఆక్యుపై చేశారు అన్ని చేసి శుభ్రంగా మొత్తం పని సార్ బ్రేక్ షెడ్ కూడా వేయిస్తాను షెడ్ వేయించి వెన్ను కూడా ఆధునీకరణ చేసి ఇంజిన్ అన్ని చేస్తాను నేను ప్లాన్ చెప్పించి నేను చేపిస్తాను ఓకే అది కూడా ఇవ్వండి కలెక్టర్ గారు అతనికి అవుట్ సోర్సింగ్ డిగ్రీ చేశాడు అవుట్ సోర్సింగ్ ఉద్యోగం అంటే చెప్పండి ఓకే ఓకే అమ్మా ఓకే అమ్మా ఓకే అమ్మా